ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేదు, కానీ నోటికి ఎంత వస్తే అంత మాట మాట్లాడేయటం, ముఖ్యంగా అధికారంలో ఉన్నప్పుడైతే రెచ్చిపోవడం, పేటరేగిపోవడం అనేది కొంతమంది పార్టీ ప్రతినిధులకి లేదా రాజకీయ నాయకులకి పరిపాటిగా మారింది. ఆంధ్రప్రదేశ్లో ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో అదే కోణంలో లిస్టు తీసుకుంటే ఇటు టీడీపీ వైపున కొంతమంది కనిపిస్తారు, అటు వైసీపీ వైపున కూడా కొంతమంది కనిపిస్తారు. బోరుగడ్డ అనిల్ అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఎంత నీచాతి నీచంగా మాట్లాడాడు, అతని పైన ఇంతవరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. మరి దానికి గల కారణం ఏంటో మనకు తెలియదు. కాకపోతే మరొక వైసీపీ నేత అయినటువంటి, అధికార ప్రతినిధి అయినటువంటి వ్యక్తి మాత్రం తాజాగా అరెస్టు కాబడ్డాడు అనేది తెలుస్తూ ఉంది. చంద్రబాబును చంపుతాను అంటూ మీడియా డిబేట్లో ఓపెన్గా మాట్లాడాడు ఆయన వైసీపీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ అతని పేరు. ఇతగాడు బెంగళూరు నుంచి వస్తూ ఉండగా కుప్పం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చిత్తూరులో తెలుగు యువత అధికార ప్రతినిధి వరుణ్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు నాగార్జునను అరెస్టు చేశారు. కొంతకాలంగా అతడు వరుసగా టీవీ డిబేట్లకు హాజరవుతూ సీఎం చంద్రబాబు, డిప్యూటీ పవన్ కళ్యాణ్లతో సహా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై పరుష పదజాలంతో మాట్లాడాడు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ఓ డెలివరీ బాయ్గా, జొమాటో డెలివరీ బాయ్గా, ఇలా రకరకాలైనటువంటి నోటికి ఎంత వస్తే అంత అనమాట. సో దీంతో రాష్ట్ర వ్యాప్తంగా రియాక్ట్ అయినటువంటి టీడీపీ నేతలు ఈ నాగార్జున యాదవ్ అనే వ్యక్తి చేసిన అనుచిత వ్యాఖ్యలపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్పందించిన కుప్పం పోలీసులు నాగార్జునపై కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. ఈ పరిణామంతో ముందస్తు బెయిల్ కోసం నాగార్జున యాదవ్ హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. సరే, ఇప్పుడు కేవలం వైకాపాలోనే ఇటువంటి వారు ఉన్నారా? మరి టీడీపీలో కూడా ఉన్నారు కదా, వాళ్ళని ఎలా కంట్రోల్ చేస్తారు? సో ప్రతి పార్టీలో ఉన్నటువంటి ఇలాంటి అతిగాళ్ళందరినీ కంట్రోల్ చేసినప్పుడే ప్రజాస్వామ్యం చూడడానికి బాగుంటుంది, పాలనా వ్యవస్థ కూడా గౌరవప్రదంగా ఉంటుంది.